నమస్కారం, నా పేరు చొక్కాప వెంకటరమణ. కళారత్న మల్లం రమేష్ గారు ఒక దేశభక్తి పూరితమైన అద్భుతమైన సినిమా తీశారు, వందే భారత్ అని. చాలామంది చూశారు, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ సినిమాలోని వందే భారత్ సినిమాలో సుద్దాల అశోక్ తేజ గారు ఒక దేశభక్తి పూరితమైన మంచి గీతాన్ని రాశారు. అది వింటూ ఉంటే మనకి ఒళ్ళు పులకరిస్తుందన్నమాట. ఇది సరిగ్గా సరైన సమయం అని మేము భావించి ఆ దేశభక్తి గీతానికి బృంద నృత్యాలు పాఠశాల విద్యార్థులు కానీ, అలా అయితే డ్యాన్స్ గ్రూపులు కానీ, తర్వాత కాలేజీ విద్యార్థులు కానీ ఆ బృంద నృత్యాలుగా అది తర్ఫీదయ్యి బాగా ప్రాక్టీస్ చేసి వీడియోలు తీసి వీడియోలు తీసి మాకు పంపించినట్లయితే వాటికి అద్భుతమైన బహుమతులు ఉన్నాయి. చాలా బహుమతులు ఉన్నాయి. దాదాపు అన్ని బహుమతులు కలిపి దాదాపు యాభై వేల వరకు అందిస్తున్నాము. అది ఆగస్టులో బహుమతి ప్రదానం ఉంటుంది. ఆగస్టు సందర్భంగా కూడా మీ పాఠశాల వార్షికోత్సవాలు, కాలేజీ వార్షికోత్సవాలు, రకరకాల సందర్భాల్లోని ఆ దేశభక్తి గీతం బృంద నృత్యాన్ని ప్రదర్శిస్తే మంచి రెస్పాన్స్ వస్తుంది, మీకు మీకు అప్రిషియేషన్ వస్తుంది. ఆ ఈ చక్కగా చక్కగా మేకప్లు చేసుకొని బాగా ప్రాక్టీస్ చేసి ఆ నృత్యాల్ని, ఈ బృంద నృత్యాల్ని మీరు పంపించినట్లయితే విన్నర్ మీరే అవుతారు. ప్రయత్నించండి.
అందరికీ నమస్కారం. మా గురువుగారు మల్లం రమేష్ గారు వందే భారత్ అనే మంచి దేశభక్తి సినిమాని తీశారు. దీనిలో ఒక మంచి పాట ఉంటుంది. ఆ పాట రాసింది దేశభక్తి గీతం గౌరవనీయులు సుద్దాల అశోక్ తేజ గారు. ఈ పాటకు చిన్ని చరణ్ గారు మ్యూజిక్ అందించారు. అలాగే ఈ సురేష్ కుమార్ గారు చాలా చక్కగా పాడారు. మీకు కావాలనుకుంటే యూట్యూబ్లో వందే భారత్ Kalarathna media ఓపెన్ చేస్తే అందులో మీకు ఆ సాంగ్ దొరుకుతుంది. ఈ పాటకు విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఆ పాటను డౌన్లోడ్ చేసుకొని ఆ పాటకు వీడియో చేసి ఎడిటింగ్ చేసి మాకు పంపించినట్టయితే ఈ వీడియోలోంచి బెస్ట్ ఫస్ట్ ప్రైజ్ విన్నర్ పదిహేను వేల రూపాయలు, సెకండ్ ప్రైజ్ పదివేల రూపాయలు, థర్డ్ ప్రైజు ఐదు వేల రూపాయలు. అలాగే ఒక మూడు కన్సలేషన్స్ కూడా ఉన్నాయి, దానికి త్రీ త్రీ థౌజండ్. ఈ అన్నిటికి కూడా అమౌంట్ ఉంటుంది, సర్టిఫికెట్ ఉంటుంది. సుమారుగా ఆగస్టు చివరి వారంలో ఈ బహుమతి ప్రదానం ఉంటుంది. ఎలాగో మూడు నెలలు టైం ఉంది, మూడు నెలల్లో జూన్, జూలై, ఆగస్టు. కాబట్టి ఈ రెండు నెలల్లో మనం చక్కగా వీడియో షూట్ చేసి మీరు పంపించినట్టయితే, ఎందుకంటే మంచి దేశభక్తి గీతం, ఈ పాటని మీ ఎక్కడైనా సరే, ఏ స్కూల్స్లో అయినా సరే, ఏ కాలేజీల్లో అయినా సరే ఈ పాటను పెట్టుకొని ఈ ఆగస్టు పదిహేనుకి జరిగే ఉత్సవాల్లో, జనవరి ఇరవై ఆరు జరిగే ఉత్సవాల్లో, లేదా ఇంకా మీ స్కూల్ డేస్లో కూడా ఈ పాటను బాగా ఉపయోగించుకోవచ్చు. చాలా బాగుంటుంది, చాలా అర్థవంతంగా ఉంటుంది. ఒకసారి ఆ పాట వింటే మీకు అర్థం అవుతుంది. తప్పకుండా మీరందరూ ఈ పాటను వీడియో తీసి పంపించేసి మన దేశభక్తిని చాటుతారని కోరుకుంటున్నాం. Thank you.
నమస్తే అండి, నా పేరు ఆంజనేయులు, మెజిషియన్. వందే భారత్ ఈ సినిమాలో జై జై భారత జెండా అనే సాంగ్, ఈ సాంగ్లో నేను కూడా ఒక చిన్న పాత్ర నటించానండి. ఈ సాంగ్కి సుద్దాల అశోక్ తేజ గారు రచించారు. ఈ సాంగ్ చాలా బాగుంటుంది. ఇది దేశ దేశానికి సంబంధించిన సాంగ్. ఈ పాట ఎక్కడైనా మనము ప్లే చేయవచ్చు. మన ఆగస్ట్ పంద్రా ఆగస్టులో మరియు ట్వంటీ సిక్స్ జనవరిలో ఇలా స్కూల్లో ఎప్పుడైనా అది ఈ సాంగ్ను ప్లే చేయవచ్చు. ఇది చాలా మంచి సాంగ్. ఇది దేశానికి సంబంధించిన సాంగు. కావున దీని మీద కాంపిటీషన్స్ పెడుతున్నాము పిల్లలందరి గురించి. దయచేసి పిల్లలందరూ కూడా ఈ కాంపిటీషన్లో పాల్గొని ఈ పాటను సక్సెస్ చేయాలని కోరుతున్నాము. దీంట్లో ముఖ్యంగా ప్రైజ్ మనీలు కూడా పెట్టాము. కావున పిల్లలందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమం సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాము. Thank you. నమస్తే.